నేను డాక్టర్ శేషయ్యని, సర్జన్ని, ప్రజా వైద్యశాల వ్యవస్థాపకుడిని. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రొఫెసర్గా and head of the department of సర్జరీగా పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతోనే శేషయ్య ప్రజా వైద్యశాల అనే ఒక సామాజిక హాస్పిటల్ని ఈ గుజ్జనగోళ అనే సెంటర్లో నేను ప్రారంభించాను. నేను ఒక కుగ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వ ఖర్చుతో ఎంబీబీఎస్, ఎంఎస్ పూర్తి చేశాను. నేను ప్రభుత్వ ప్రభుత్వ ధనంతో ఉచితంగా చదువుకున్నాను కాబట్టి ఈ సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ హాస్పిటల్ స్థాపించాను. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న డెబ్బై గ్రామాల ప్రజలకి తక్కువ ఫీజుతో వీలైనంత వరకు వైద్యం అందిస్తున్నాను. మనము రేపులో ఎల్లుండి ఎంతో ఘనంగా, గర్వంగా, సగర్వంగా డెబ్బై ఆరవ స్వతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. ప్రపంచమంతా మన భారతదేశం వైపు చూస్తూ ఉంది. ఈ దేశం ఇంత త్వరగా అభివృద్ధి చెందడానికి కారణాలు ఏంటని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. మనం ఈ స్వతంత్రోద్యమాన్ని ఎంతో స్ఫూర్తితో తీసుకొని మనం ఈ సమాజంలో ఉన్న ప్రజలకి సేవ చేస్తూ ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము ఈ ఉచిత జాతీయ జెండా పంపిణీ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టుకున్నామంటే, మన ప్రజలంతా ఎంతో గర్వంగా, సగర్వంగా ఈ జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటూ వాళ్ళ ఇంటి మీద ఈ జాతీయ జెండా ఎగరేసి మన స్ఫూర్తిని ఈ ప్రపంచానికి చాటాలనే ఉద్దేశంతోనే మేము ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ప్రజలంతా సహకరించి మాకు తోడ్పాటు చేసి ప్రతి ఇంటి మీద ఈ జాతీయ జెండాని ఎగరేయాల్సిందిగా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఈరోజు రాజకీయాలు మీరు చూస్తున్నారు. ఎలా ఉందంటే, అరవై సంవత్సరాల క్రితం మన గుంటూరు నగరంలో మన జాషువా కవి గారు ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, గుణం లేని పాలకులు కులం పేరెత్తారు, మానవత్వం లేని పాలకులు మతంతో రెచ్చగొడతారు, పనితరం లేని పాలకులు ప్రాంతాల మధ్య చిచ్చుపడతారు, మతి లేని పాలకులు మూడు రాజధానులు అంటూ ఒక రాజధాని కట్టకుండా కూడా ప్రజలను మోసం చేస్తాడని అరవై సంవత్సరాల క్రితమే మన జాషువా గారు చెప్పారు. అలాగే క్రీస్తు పూర్వం ప్లాటో గారు చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, ఎవరైనా జాతీయవాదం గలవాళ్ళు అన్యాయాన్ని సహించకుండా దాన్ని ఎదురెత్తి నిలిచినప్పుడే ఈ దేశం డెవలప్ అవుతుంది. కాబట్టి ఎవరైనా మేధావులు ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే దాన్ని ఎదిరించి నిలబడి నిలబడి పోట్లాడాలి. లేకపోతే అధములు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు రాజ్యాన్ని రాజాధికారాన్ని చేపట్టి ప్రజల జీవితాన్ని అంధకారం చేస్తారని ఆయన ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు రాజ్యంలో మన రాష్ట్రంలో అదే జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా సహకరించి రాబోయే ఎలక్షన్లో మంచి వాళ్ళని ఎన్నుకొని మంచి మార్పుకు నాంది పలకాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ మన స్వతంత్ర దినోత్సవం రోజు ప్రజలందరూ సంతోషంగా మన స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటూ.